శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఇక మనకి వారాహిదేవి నవరాత్రులు అయితే మొదలవబోతున్నాయి కదండి. మన అందరం కూడా అతి సులువుగా అమ్మవారి రూపాన్ని ఆరాధించవచ్చు. మరి ఆ పూజను చేసుకోవడం కోసం మనకి కావాల్సిన ముఖ్యమైన పూజా వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందుగా వచ్చేసి అమ్మవారి చిత్రపటం. ఈ చిత్రపటం ఇంట్లో పెట్టుకోవచ్చండి. అమ్మవారు ఉగ్రరూపంగా వరాహముఖం కలిగి ఉంటుంది కదా, ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అనుకుంటారు. మీకు ఎటువంటి సందేహం లేదు, మేము పెట్టుకొని పూజిస్తాం అనుకుంటే వారాహిది అవి అమ్మవారిని పెట్టుకోండి. ఇలా విగ్రహమైనా పెట్టుకోవచ్చు, చిన్న విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలా పూజించలేము అనుకుంటే లలితాదేవి అమ్మవారిని చిత్రపటం పెట్టుకొని మీరు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి స్వరూపంగా కూడా వారాహిదేవిని చెప్తారు కనుక అమ్మవారిని ఆ రూపంలో కూడా పూజించుకోవచ్చు. మీరు నవరాత్రుల అమ్మవారిని ధ్యానించాలి, అమ్మవారి పూజ అతి సులువుగా మామూలుగా నార్మల్గా పూజ చేసుకున్నట్టుగా కూడా మేము చేసుకుంటాము అనుకుంటే అమ్మవారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. మరి పసుపు కుంకుమ అయితే అవసరమవుతుంది. అలాగే గంధము, అష్టగంధం కానీ గంధం పొడి కానీ మనకి అవసరమవుతుంది. జవ్వాది లిక్విడ్స్ కానీ పౌడర్ కానీ ఇది మీ ఇష్టం అండి. అక్కడ పూజా ప్రదేశంలో చల్లితే కనుక చాలా మంచి సువాసన వస్తుంది. మీకు అందుబాటులో ఉంటే కనుక తెచ్చుకోండి. మరి ధూపం మాత్రం తప్పనిసరిగా రెండు పూట్ల కూడా అమ్మవారికి దీపారాధన చేస్తూ ఉంటాం కదా. సాంబ్రాణి ధూపాలు అనేవి మనకి దొరుకుతూ ఉంటాయి, పొడులు అవి కానీ, ఇలా ధూప్ స్టిక్స్ అంటే మనం బొగ్గులు కానీ అలా కాల్చి ధూపం వేసుకోవడానికి వీలుగా లేదు అని అంటే మనకి ఇలా సాంబ్రాణి లాగా దొరుకుతుంది కదా, అది కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటివి అయితే ఏర్పాటు చేసుకోండి. నా దగ్గర బొగ్గులతో కూడా ఉన్నాయి కాబట్టి సాంబ్రాణి వేసుకోవడం కోసం ఇటువంటి చిన్న చిన్న ప్యాకెట్స్ ఫైవ్ రూపీస్వి మాత్రమే నేను తెచ్చుకున్నాను. అలాగే దశాంగం ఉంటుంది, దశాంగంతో కూడా ధూపం పెడితే చాలా మంచిదండి. ఇవి మనకు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతాయి. అయితే మీకు ఏవైతే చిన్న ప్యాకెట్స్ అయినా దొరికాయి అనుకుంటే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయినా తెచ్చుకొని కొంచెం కొంచెంగా వాడుకుంటూ రెండు పూట్ల మాత్రం అమ్మవారికి ధూపం వేయడానికి చూడండి. ఇక అవసరమైనవి ఒత్తులండి. అయితే ఇక్కడ నేను రెడ్ ఒత్తులు చూపించా కదా, ఎరుపు ఒత్తులు. ఇవి మనకి రెడీమేడ్గా దొరుకుతున్నాయి. మీరు మీకు అందుబాటులో ఉంటే ఇవి తెచ్చుకోండి. లేదంటే కనుక ఎర్రటి కుంకుమలో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి కలిపేసి మామూలు ఒత్తులకి ఆ ఎరుపు అంతా ఆ కుంకుమంతా పూసేసి ఎరుపు ఒత్తులు తయారు చేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. పసుపు రాస్తే పసుపు ఒత్తులు కూడా తయారవుతుంటాయి. వీటితో కూడా అమ్మవారికి దీపారాధన చేయొచ్చు. అమ్మవారు ఎరుపు రంగు అంటే ఇష్టము అంటే ఎక్కువగా ఆకర్షితులు అవుతారంటారు కదా, అందుకని చెప్పి ఎరుపు రంగు ఒత్తులతో ఎక్కువగా అమ్మకి దీపారాధన చేస్తూ ఉంటాం. అలాగే పచ్చకర్పూరం కూడా ఎక్కువగా పూజలో వాడుతుండండి. అది కొంచెం కాస్ట్గా ఉంటుందండి. మీరు ఎంత తెచ్చుకోగలిగితే ఆ మామూలు కర్పూరంతో పాటు పచ్చకర్పూరం కూడా కొంచెం మిక్స్ చేసి వాడటానికి అయితే ప్రయత్నించండి. అమ్మవారి విగ్రహం ఉన్నవాళ్ళు మీరు ఏదైనా అభిషేకం చేయాలి అనుకుంటే ఇలా ఆవు పాలు, తేనె, కొబ్బరికాయ ఇటువంటివి తెచ్చుకోండి. మనకి పంచామృతాలు కలుపుకొని కూడా అమ్మవారికి మనం దీపారాధన చేసినప్పుడు అభిషేకం అనేది చేయవచ్చు. మరి అలాగే కంద దీపం అనేది అమ్మవారికి ప్రత్యేకంగా వారాహిదేవి అమ్మవారికి పెడుతూ ఉంటారండి. ఇలా చిన్న కంద తెచ్చుకుంటే సరిపోతుంది. కొంచెం మట్టిగా ఉంటుంది కదా భూమిలో పెరిగేది, శుభ్రంగా వాష్ చేసుకొని అమ్మవారికి ఒకరోజు ఈ దీపాన్ని పెడతాం. అది నేను ముందు ముందు వీడియోస్లో ఎలా వెలిగించుకోవాలో షేర్ చేస్తాను.
ఇలా కందకి పిలక కూడా ఉంటే చాలా మంచిదని చెప్తారు. అలాంటి కంద కనుక దొరికితే తెచ్చుకోండి. చాలా చిన్నదైనా పర్లేదండి. లేదా గడ్డలాగా తెచ్చుకుంటే అది ఎలా పెట్టుకోవాలో నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. అలాగే అమ్మవారికి చక్కని పూలమాల, ఎరుపు పూలు, ఇంతగా ఎరుపు రంగు ఇష్టమని ఎలా చెప్పుకున్నామో అదేవిధంగా ఎర్రటి పూలైతే పూజలో వాడటానికి ప్రయత్నించండి. అలాగే పంచగవ్య దీపం, మనకి నవరాత్రుల్లో ఒక్క రోజైనా సరే పంచగవ్య దీపం పెడితే చాలా మంచిది. ఈ పంచగవ్యాలు కూడా పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో ఉంటాయి. విడిగా కూడా ఇస్తున్నారు కొన్ని పూజా స్టోర్స్లో. మీకు దొరికితే ఆ పంచగవ్యాలు కూడా తెచ్చుకోండి. ఇక పూజకి అవసరమైనవి తమలపాకులు, పండ్లండి. అయితే ఇక్కడ నేను చూపించే వస్తువులు ఆల్మోస్ట్ మనం ఇంట్లో పూజ చేసినప్పుడు నిత్యం మన ఇంట్లో ఉండేవి. వాటితో పాటు అదనంగా ఏదైనా అమ్మవారికి ఏర్పాటు చేసుకోవాలి అంటే ఇలా తమలపాకులు కానీ, కంద తెచ్చుకోవడం కానీ, అలాగే నైవేద్యానికి ఏదైనా పండ్లు లేకపోతే పండ్లు తెచ్చుకోవడం కానీ ఇవి చేయవలసి ఉంటుంది. దానిమ్మ గింజలు, చిలకడ దుంపలు ఇటువంటివి కూడా అమ్మవారికి ఎక్కువగా నివేదన చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా దానిమ్మ కాయలు కానీ ఇలాంటి పళ్ళు కానీ తెచ్చుకోండి. అలాగే వడపప్పు, పానకం, చలిమిడి. ముఖ్యంగా అమ్మవారికి మీరు ఏ పదార్థాలు కానీ నివేదన చేయలేకపోయాము, మేము అమ్మవారికి వండి పెట్టలేకపోతున్నాము అని అనుకుంటే కనుక పానకం మాత్రం తప్పనిసరిగా రోజు నివేదన చేయండి. ఒక చిన్న గ్లాసు పానకం తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి అది ప్రసాదంగా తీసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక అమ్మవారికి పూజకి కావాల్సింది అందుకనే ఆ బెల్లం ఏర్పాటు చేసుకోండి. ఇక నూనె అని అంటే నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ దీపారాధనకు అవసరమవుతాయి. ఇక అమ్మవారి పూజకి ముఖ్యమైనవి మంగళకరమైన వస్తువులు. ఇక్కడ ఈ చూపించే వస్తువులు మాత్రం ఉంటేనే పూజ అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. అలాగే కోరికలు తీరితేనే చేస్తాము అనే ఉద్దేశంతో కూడా పూజ చేయొద్దు. మనం అమ్మవారిని ధ్యానించాలి, ఆ తల్లి ఆశీస్సులు మనకు ఉంటాయని నమ్ముతూ కూడా అమ్మవారికి మన దగ్గర ఉన్న వస్తువులను సమర్పిస్తూ పూజను చేసుకోవచ్చు. ముఖ్యంగా పసుపు కొమ్ములైతే కనీసం ఒక నైన్ వచ్చేలాగైనా తెచ్చుకోండి. అమ్మవారికి పూజలో అవి వాడుతూ కూడా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమ చక్రాలు కానీ, శ్రీఫలం కానీ, ఈ కాయిన్స్ కానీ ఇటువంటివన్నీ మీరు ఏర్పాటు చేసుకోగలిగితే చేసుకోండి. లేదా మన చేతికి వేసుకునే మట్టి గాజులు తెచ్చుకొని చక్కగా అమ్మవారి పూజలో ఉపయోగించుకొని ఆ గాజులు తీసి చేతికి వేసుకోండి. ఇంకా ఇంకా చాలా మంచిది. ఇవి ఏర్పాటు చేసుకోలేని వాళ్ళు ఆ కనీసం ఆ పెద్ద గాజులతో చేసుకోవచ్చు. పసుపు కొమ్మలు దొరికేవే కనుక ఆ పసుపు కొమ్మలతో చేసుకోండి. అలాగే తాంబూలం ఇవ్వాలి కాబట్టి మనం వక్కలు అవసరమవుతాయి. ఇక అమ్మవారికి నిమ్మకాయల మాలను వేస్తుంటారు. నిమ్మకాయల మాలను వేస్తారు. అలాగే నిమ్మకాయలు పూజలో పెట్టి ఇంటికి కట్టుకుంటూ ఉంటారు కదా. కాబట్టి మీరు తెచ్చుకోగలిగితే నిమ్మకాయల మాల ఎంతైతే అవసరమవుతాయి అన్ని నిమ్మకాయలు, లేదా ఒక మూడు నిమ్మకాయలు, లేదా అట్లీస్ట్ ఒక్క నిమ్మకాయన పూజలో పెట్టుకొని చేసుకోండి. ఇక ముడుపు కట్టుకోవాలి అనుకుంటే కనుక అమ్మవారికి సంబంధించి ముడుపు కోసం అవసరమయ్యి లవంగాలు, అలాగే యాలకులు, ఇటువంటి ఎర్రటి క్లాతు. మన ఇంట్లో ఒక బ్లౌజ్ పీస్ కొత్తది తెచ్చుకొని ముడుపుకు మాత్రమే వాడుకుంటున్నామంటే అలా కట్ చేసి ముడుపును వాడుకోవచ్చు. లేదంటే ఇలా ఒక టెన్ రూపీస్ క్లాత్ అనేది ఎరుపువి మనకి పూజా స్టోర్స్లో అమ్ముతున్నారండి. అటువంటివి తెచ్చుకొనైనా మీరు ముడుపుకైతే తయారు చేసుకోవచ్చు. మీరు ఇవన్నీ నమ్మి మేము చేసుకుంటాం అమ్మవారికి సులువుగా అనుకుంటే కనుక ఈ కావాల్సిన వస్తువులు చూసి తెచ్చుకోండి. మరి పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి రేపు నవరాత్రులు మొదలు పెట్టుకోవాలి అని అనుకుంటే గోమూత్రం కానీ గంగాజలం కానీ ఉంటే కనుక వీటిల్లో శుభ్రం చేసి పీఠాన్ని అక్కడ ఆసనం వేయండి. ఒకవేళ లేకపోతే పసుపు నీళ్ళతో చల్లి శుద్ధి చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఐశ్వర్య దీపం కూడా ఒకరోజు పెడతామని అనుకుంటే ఈ విధంగా ఉప్పు ప్యాకెట్ కొత్త తెచ్చిపెట్టుకోండి. రాళ్ల ఉప్పు అనమాట, మెత్తటి ఉప్పు కాదు, రాళ్ల ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, అది తెచ్చిపెట్టుకోండి.
ఇక పూజా వస్తువులు మీ దగ్గర ఏవైతే కుందులు ఉంటాయో వాటిల్లోనే దీపారాధన చేసేయచ్చు. పిండితో చేసుకొని పిండి ప్రమిదలో దీపారాధన చేయొచ్చు. మట్టి ప్రమిదలు ఉంటే వాటిల్లోనూ దీపారాధన పెట్టుకోవచ్చు. కాబట్టి మీ దగ్గర ఉన్న వాటిని ఏర్పాటు చేసుకుని సరిపోతాయి. అలాగే పువ్వులేమీ దొరకలేదు, ఎక్కువ మంగళకరమైన వస్తువులు మా ఇంట్లో లేవు, పసుపు కొమ్ములు తెచ్చుకోలేకపోయాము అని అనుకుంటే ఇంట్లో ఉండే బియ్యంతోనే చక్కగా కుంకుమ వేసి కలుపుకోగలిగే అక్షింతలు, ఎర్రటి అక్షింతలు చక్కగా కలుపుంచుకుంటే నిత్యం కూడా అమ్మవారి దగ్గర ఆ అక్షింతలే సమర్పిస్తూ కూడా పూజన చేసుకోవచ్చు. అమ్మవారికి తాంబూలం ఇవ్వాలన్నా ఒక్క ముత్తైదుకైనా తాంబూలం ఇచ్చుకుంటాం అనుకుంటే ఇలా జాకెట్ ముక్కలు ఏర్పాటు చేసుకోండి. ఇవి ఎరుపు ఉంటే చాలా మంచిది, లేదంటే ఇప్పుడు నా దగ్గర ఉండి ప్రస్తుతం మీకు చూపిస్తున్నాను. ఇది అమ్మవారి పూజా విధానం యొక్క పుస్తకం అండి. ఇవి మనకి పూజా స్టోర్స్లో కానీ లేదా స్టేషనరీ షాప్ ఉంటుంది కదా, అక్కడ కూడా అమ్ముతున్నారు. నేను అక్కడే తెచ్చుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నానండి. మరొక బుక్ కూడా చూపిస్తాను. ఏ బుక్లో ఉన్న అమ్మవారి పూజా విధానం ఒకటే. ఇది తాంత్రిక పద్ధతిలో కాకుండా అతి సులువుగా అందరూ కూడా అన్ని ఉపచారాలతో అమ్మవారికి సింపుల్గా పూజ చేసుకునే విధానం. కాబట్టి దీంట్లో అమ్మవారి అష్టోత్తరాలు, పదహారు ఉపచారాలతో పూజా విధానం మాత్రమే ఉంటుంది. అలాగే నియమాలు ఏముంటాయో ఉంటుంది. ఈ బుక్ కూడా సేమ్ అంతేనండి. కాకపోతే అమ్మవారి అష్టోత్తరాలు, సహస్రనామం కూడా ఈ బుక్లో ఉందన్నమాట. అందుకని తెచ్చుకున్నాను. ఒకసారి నవరాత్రుల్లో చదువుకుందామనే ఉద్దేశం తెచ్చుకున్నాను. అంతేకాకుండా అమ్మవారి స్తోత్రాలు ఏవైతే ఉంటాయో అలా చాలా రకాలు ఎక్కువగా ఈ బుక్లో ఉన్నాయన్నమాట. అందుకని నేను ఈ బుక్ కూడా కొనుక్కొచ్చుకున్నానండి. అమ్మవారికి నవరాత్రుల్లో చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు అన్నట్టుగా. కొన్ని బీజ మంత్రాలు అంటే బీజాక్షరాలతో ఉన్నవి మనం కొన్ని చదవం, కానీ అటువంటివి చేయలేకపోయినా అమ్మవారి అష్టోత్తరం చదువుకోవచ్చు, వారాహి కవచం చదవచ్చు. అమ్మవారిని ఒకవేళ వారాహిదేవి రూపంలో మేము ఈ నవరాత్రులు చేసుకోలేము అని అనుకుంటే లక్ష్మీదేవి రూపంలో కూడా అమ్మవారిని పూజించవచ్చు. కాబట్టి ఇటువంటి బీజాక్షర మాల అవి మేము చదవలేము, మేము చదవము, మామూలుగా అతి సులభంగా పూజన చేసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే అష్టోత్తరం చదువుకొని సింపుల్గా అమ్మవారికి పూజన చేసుకోవచ్చు. వారాహి కవచం చదివితే చాలా మంచిది. సులువుగా ఉన్న వాళ్ళందరూ కూడా అవి చదవండి. దీంట్లో ఏంటంటే ఎక్కువగా అమ్మవారి శ్లోకాలు ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి మనం ఏదైనా చదవగలిగే విధంగా ఉంటాయేమోనని నేను చూసి తెచ్చుకున్నాను. సో ఎవరికైనా ఇవి పిక్స్ కావాలి అంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు ఈ బుక్ దొరకకపోతే కనుక నేను పిక్స్ అనేది పెడతాను. అలాగే అమ్మవారిని ఈ చిత్రపటం పెట్టుకోమనుకున్నా ఈ చిత్రపటం దొరక్కపోయినా మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఒకవేళ మీకు అటువంటి పెట్టుకోవడానికి ఎటువంటి అభ్యంతరం అక్కర్లేదండి. ఒకవేళ మీకు అటువంటి సందేహం ఏదైనా ఉంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం కానీ లలితాదేవి చిత్రపటం పెట్టుకొని కూడా మీరు ఈ నవరాత్రులు ఆచరించవచ్చు. మరి ఈ వారాహి నవరాత్రికి నిత్యం మన ఇంట్లో ఉండే వస్తువులతో పాటు అదనంగా కొన్ని కావాల్సిన వస్తువులు కూడా చూపించాను కదా. కొన్ని దీపాలు అనేవి ప్రత్యేకంగా పెట్టుకుంటూ ఉంటాం. నారికేళ దీపమని, కంద దీపమని, కుష్మాండ దీపమని ఇటువంటివి పెడుతూ ఉంటాము. బెల్లం దీపమని అటువంటివి ఏదైనా వస్తువులు మీరు పెట్టాలి అనుకుంటే ఆ వస్తువులు కూడా, అంటే కుష్మాండ దీపం అయితే బూడిద గుమ్మడికాయ, నారికేళానికి కొబ్బరికాయ, కలసం పెట్టేవాళ్ళైతే కనుక రెండు కొబ్బరికాయలు, కలసం లేకుండా మామూలుగా చేసుకోవచ్చండి. కలసం పెడతామనుకున్న వాళ్ళు ఆ కొబ్బరికాయ, అఖండ దీపం పెట్టాలంటే పెద్ద మూకుడు, ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. నేను అతి సులువుగా చేసుకోవాలి అందరూ కూడా అనే ఉద్దేశంతో ఇంట్లో ఉండే నిత్య పూజా వస్తువులతో పాటు అదనంగా ఏం కావాలి అనేది మాత్రం ఈ వీడియోలో షేర్ చేశాను.
మరి ప్రారంభ ముగింపు తేదీలు అనేవి చూసుకుంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి మనకి జూలై నాలుగు వరకు కూడా అమ్మవారి నవరాత్రులు. మరి ఏ ఏ రోజు ఏ అలంకారము, ఏ ఏ నైవేద్యం పెట్టాలి, అలాగే సులువుగా వారాహి నవరాత్రి పూజా విధానం ఏంటి నేను షేర్ చేశానండి. ఒకసారి నా ఛానల్లో ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి, చెక్ చేయండి. మరి ముందు ముందు మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానండి. ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో కూడా లైక్ చేస్తారనుకుంటున్నా. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్కారం.